పొత్తులో భాగంగా ఉమ్మడి Guntur జిల్లాలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కాపులకి సీట్లు కేటాయించాలని కాపు జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. Guntur అరండల్పేటలోని ఓ హోటల్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాపు జేఏసీ నాయకులు మాట్లాడారు. ఉమ్మడి Guntur జిల్లాలో కాపు సామాజిక వర్గం బలంగా ఉందని, పొత్తులో భాగంగా మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీ తమకు సీట్లు కేటాయించాలని వారు కోరారు. సీటు ఏ పార్టీ కేటాయించినా తమ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని స్పష్టం చేశారు.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపు.
జనసేన, టీడీపీ, బీజేపీ కల కలయికని మా అన్ని కాపు సంఘాలు కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అయితే దాంట్లో భాగంగానే మాకు ఆ మూడు పార్టీల నుంచి, వేరే పార్టీల జోలికి మేము వేరే పార్టీలు మేము అడగం. మాకు ఆ మూడు పార్టీల నుంచి ఒక సీటు ఎవరికి ఇచ్చినా పర్లా, ఏ పార్టీ తీసుకొని ఇచ్చినా పర్లా, కాపులకు ఇవ్వవలసిందిగా మా అందరి యొక్క ఆకాంక్ష. అదే మేము కోరుకునేది కూడా. దానికి పార్టీ పెద్దలందరూ కూడా సహకరించి ఏదైనా ఒక సీటు మాకు కేటాయిస్తారని మరొకసారి కాపు సంఘాలందరూ జేఏసీ తరఫున పార్టీ అధినాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని కానీ, అదే చంద్రబాబు నాయుడు గారు కానీ, అదే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారిని కానీ మేము కోరటం జరుగుతుంది. ఈ సభావేదికంగా ఇక్కడి నుంచి మేము వాళ్ళ ముగ్గురిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒక అవకాశం కల్పించవలసిందిగా. కాపులకి రెండు లక్షల యాభై వేలు పైచీలకు ఉన్నాం కాబట్టి మాకు ఈ అవకాశం ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, నా తోటి కాపు సోదరులందరూ కూడా నమస్కారం, సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజున మన ఉమ్మడి జిల్లా కానీ లేదంటే విడిపోయిన Guntur జిల్లాలో కానీ ఈ రోజున రెండు లక్షల డెబ్బై వేలు పైచిలుకు కాపు కమ్యూనిటీ యొక్క ఓట్ బ్యాంక్ ఉంది. ఈ ఓట్ బ్యాంక్ని ఓటుగానే వాడుకుంటున్నారు కానీ రాజ్యాధికారంలో ఎక్కడా కూడా మాకు షేర్ ఇవ్వట్లేదని చాలామంది బాధపడుతున్నారు. ఈ రోజున టీడీపీ కానీ జనసేన కానీ అదేవిధంగా బీజేపీ కానీ ఈ ఉమ్మడి పొత్తులో ఎవరికి ఇచ్చినా కానీ ఈ నియోజకవర్గంలో మేమందరం కూడా కాపు సంఘాలే కాదు, బీసీలు కానీ మైనార్టీలు కానీ వాళ్ళందరూ కూడా మాకు పూర్తిగా సపోర్ట్ ఇస్తున్నారు. దయచేసి దీన్ని అధిష్టానం కొద్దిగా దృష్టిలో పెట్టుకొని వన్ టౌన్ కానీ టూ టౌన్ కానీ ఈ ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా కానీ ఒక సీటు కాపులకి కేటాయిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఎక్కువ రోజులు కూడా లేదు, ఒక టూ డేస్లో ప్రకటిస్తారని తెలుస్తుంది. ఈ ప్రకటన మాకు అనుకూలంగా వస్తే మేమందరం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాము. లేదంటే మా యొక్క ఓట్ బ్యాంక్ ద్వారానే చూపిస్తామని మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పొత్తు పెట్టుకున్నందువల్ల మేము నష్టపోతున్నాం. కాపులు ఎందుకు నష్టపోవాలి? ఇంత బలమైన వర్గం ఉండి ఇరవై ఎనిమిది శాతం రూపాయల పావలా ఉండి మేము ఎందుకు నష్టపోవాలని అడుగుతున్నాం మేము. ఈ రోజున టీడీపీ ఏడు ఎనిమిది సీట్లే ఇచ్చింది స్టేట్ వైడ్గా. ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది సీట్లు ఉండే సీట్లు ఈ రోజు ఇప్పుడు వరకు ప్రకటించింది ఏడు సీట్లు, ఎనిమిది సీట్లు. ఎందుకు ఇలా అనగదొక్కాలని చూస్తున్నారు కులాన్ని అనేది మాకు అర్థం కావట్లేదు. దయచేసి ఒకటి గుర్తుంచుకోండి, మీరు మాత్రం పార్లమెంటు నియోజకవర్గంలో ఒక్క సీటు కూడా ఈకపోతే మాత్రం తప్పకుండా ఓటు యొక్క విలువేంటో, కాపుల యొక్క సత్తా ఏంటో ఈ Guntur నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేస్తాం స్టేట్లో. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నాం మేము.